ఏకం యాత్ర వారి ఫిఫ్టీన్ యానివర్సరీ సందర్భంగా కాశీ అయోధ్య యాత్ర కేవలం ఏడు వేల ఐదు వందలకు మాత్రమే చేస్తున్నారండి. ఫుడ్, అకామిడేషన్ మరియు ట్రైన్ టికెట్ అన్నీ ఈ ప్యాకేజ్లోనే ఇస్తున్నారు. ఇది వచ్చేసి మూడు రోజుల యాత్ర, లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మూడు రోజుల యాత్ర అండి. కేవలం ఏడు వేల ఐదు వందలకు మాత్రమే ఈ యాత్ర అనేది చేస్తున్నారు. ట్రైన్ టికెట్స్, అకామిడేషన్, ఫుడ్ ఇవన్నీ కలిపి ఈ ప్యాకేజీలోనే ఇస్తున్నారు. డేట్ వచ్చేసి పదిహేనవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఈ డేట్న ఇది వచ్చేసి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగానే ఇప్పుడే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే ట్రైన్ టికెట్స్ అనేవి అప్పుడైతే దొరకవు. సో ముందుగానే బుక్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల కొరకు టైటిల్ నెంబర్ ఉంటుంది, అలాగే ఈ వీడియో స్క్రీన్ మీద నెంబర్ అనేది డిస్ప్లే చేయడం జరిగింది. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.